ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
పంటలు చేతికొచ్చే సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తెలుగు రాష్ట్రాలను ఆందోళనకు గురిచేసింది. నైరుతితో పాటు దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమైన బలహీనపడింది. అల్పపీడనం బలహీనపడినప్పటికీ శ్రీలంక వైపుగా వెళ్లి కూడా తెలుగు రాష్ట్రాలపై ప్రభావం చూపుతుంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో రెండు రోజులుగా వర్షాలు పడుతూ ఉండగా మరో రెండు రోజులు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. పదిహేను, పదహారు తేదీల్లో ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఏపీలోని కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, Nellore, అనంతపురం, సత్యసాయి జిల్లా, తిరుపతి జిల్లాలో మోస్తరు వానలు, అల్లూరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, Nellore, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో సాధారణ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. చిత్తూరు జిల్లాలో మూడు రోజులుగా తేలికపాటి నుంచి బలమైన వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పులిచెర్ల, రొంపిచెర్ల, యాదమరి, బైరెడ్డిపల్లె, విజయపురం, సోమల, వెదురుకుప్పం, సదుం, నగిరి, గంగాధర Nellore, వీకోట, పాలసముద్రం, శ్రీ రంగరాజపురం, నిండ్ర, చిత్తూరు, చౌడేపల్లి, చిత్తూరు రూరల్, తవణంపల్లె, పెనుమూరులో వర్షాలు పడుతున్నాయి. అటు తెలంగాణపై కూడా అల్పపీడనం ఎఫెక్ట్ పడింది. మరో మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాలు పడే అవకాశం కనిపిస్తోంది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ బులెటిన్ రిలీజ్ చేసింది. అదేవిధంగా రాష్ట్రంలో పగటిపూట వాతావరణం పొడిగా ఉంటుందని, సాయంత్రానికి చల్లబడి పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. హైదరాబాద్లోని వాతావరణంలో స్వల్ప మార్పులుంటాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం వరి కోతలు జరుగుతున్న ఈ సమయంలో వర్షాలు రైతులకు నష్టాన్ని చేకూరుస్తున్నాయి. చేతికొచ్చిన పంట నీటిపాలు కావటం అన్నదాతలను ఆవేదనకు గురిచేస్తోంది. పంట పొలాల్లో నిలిచిన అదనపు నీరు బయటకు పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కుప్పలుగా పోసిన ధాన్యాన్ని తేమ, తడి తగలని ప్రదేశాలకు తరలించాలని చెబుతున్నారు.